ఆంధ్రప్రదేశ్లోని సార్వత్రిక ఎన్నికల వేళ అల్లు అర్జున్ నంద్యాల పర్యటన ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి మద్దతుగా పలువురు సినీ ప్రముఖులు ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా ప్రచారం చేసిన విషయం తెలిసిందే. Mega power star Ram Charan కూడా పిఠాపురం వెళ్ళి బాబాయ్కి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. కానీ అదే మెగా ఫ్యామిలీ నుంచి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మాత్రం జనసేనని కూటమికి వ్యతిరేకంగా వైసీపీ తరపున ప్రచారంలో పాల్గొన్న విషయం తెలిసిందే. తన స్నేహితుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా బన్నీ నంద్యాలలో ప్రచారం చేసిన విషయం విదితమే. ఇకపోతే ఈ తాజాగా ఇష్యూపై పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య Renu Desai గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని అంతా అంటున్నారు. చూస్తాం ఏం జరుగుతుందనేది. అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ అనేది అతని వ్యక్తిగత విషయం. ఇలా చేస్తారని నేను ఊహించలేదు అంటున్నారట Renu Desai గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఎన్నికల ప్రచారంలో చివరి రోజైన ఆనాడు అల్లు అర్జున్ నంద్యాలలో పర్యటించారు. ఈ సందర్భంగా బన్నీ మాట్లాడుతూ తన మిత్రుడు కష్టం కళ్ళారా చూశానని, అందుకే ఇక్కడి వరకు వచ్చానని తెలిపారు. తనకు రవికి ఎంత స్నేహం ఉన్నప్పటికీ ఏనాడు ఆయన తనను ప్రచారానికి రమ్మని పిలవలేదని చెప్పారు. రవి కష్టాన్ని చూసి తానే నంద్యాలకు వచ్చానని తెలిపారు. గత ఎన్నికల సమయంలో రవికి మద్దతుగా ట్వీట్ చేశారని, ఈసారి కూడా అలాగే చేయవచ్చని, కానీ ట్వీట్ పెడితే మనసుకు సరిపోదని ఇంటికి వచ్చి సపోర్ట్ చేస్తున్నానని తెలిపారు బన్నీ.